ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణ గ్రంథంలో భాగంగా మనము 93, 94, 95 లీలల గురించి చెప్పుకుందాము. ముందుగా 93వ లీల స్వప్న చమత్కారం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు కరుణామయులు. వారి ఆశీస్సులతో ఎంతటి కర్మలైనా క్షయం కావాల్సిందే. వారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారిని నిరంతరం రక్షిస్తూ ఉండడమే వారి అవతార కార్యం. గ్రామాల్లో పర్యటించి పేదవారిని పరామర్శిస్తూ ఉండేవారు. కూలీనాలీ చేసుకుని జీవించే ఆ శ్రమజీవుల మంచి జడలు చూడడానికి అవతరించిన ఆ దైవాంశ స్వరూపునికి ఏ గ్రామం వెళ్ళినా వారందరూ వచ్చి మా ఇంటికి రండి స్వామి, మా ఇంటికి రండి స్వామి అని ఆహ్వానించేవారు. ఒకసారి రాజపద్మాపురం వచ్చినప్పుడు స్వామివారిని దర్శించుకున్న భక్తులు మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని చాలామంది వచ్చి పిలిచారు. అలా పిలిచేవారింటికి వెళ్లకుండా స్వామివారిని నిత్యం భక్తి శ్రద్ధలతో నిరంతరం నామస్మరణ చేసే భక్తుడైన వెంకటప్ప నాయుడింటికి మాత్రమే వెళ్లారు స్వామి. తన వద్ద ఉండే ఏకనాథం దుత్త మిగతా వస్తువులన్నీ అక్కడ పెట్టి పడమరగా కిలోమీటర్ దూరంలో ఉన్న మంచినీటి కుంటలో స్వామివారు స్నానం చేసి వచ్చారు. వేలిముద్రలు వేసిన కాగితాలు, నూలు దారాలు ఇచ్చి జబ్బులున్న వారికి మంత్రించి ఆశీర్వదించి పంపారు. తన ఇంటికి వచ్చినందుకు వెంకటప్ప నాయుడు ఎంతో ఆనందించాడు. నిరంతరం స్వామివారి నామజపం చేయడం వల్ల అతనికి నిజంగా అంతటి భాగ్యం దక్కింది. ఇంకా ఆ గ్రామంలో కూలి పనికెళ్ళి ఏ రోజుకారోజు రెక్కాడితే గాని డొక్కాడని కూచివారింటికి వెళ్లారు స్వామి. అక్కడ వారం రోజులు అలా అందరితో కలిసిమెలిసి తిరిగి వారి భిక్ష స్వీకరించి అందరికీ ఆనందాన్ని కలిగించారు. అక్కడ నుండి బయలుదేరి రైల్వే స్టేషన్కి వెళ్ళారు. స్వామివారంటే అత్యంత ప్రేమాభిమానాలు కలిగిన భక్తుడు గుత్తా వెంకటయ్య స్వామివారి నామం చేస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఆ నిద్రలో ఒక మధుర స్వప్నం వీక్షించాడు. ఒక స్వామివారిని దర్శించుకుని వారి పాదసేవ చేసుకున్నాడు. స్వామి స్వామి అని కలవరించాడు. ప్రక్కనున్న భార్య గమనించి నిద్రలేపి అడిగింది. జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు స్వామివారు ఇప్పుడే స్టేషన్ వైపు వెళ్లారు, వెళ్ళి దర్శనం చేసుకుని రమ్మని చెప్పింది ఆమె. తాను ఊరిలో లేకపోవడంతో స్వామివారిని కలుసుకోలేకపోయాడతను. వారం రోజులుగా స్వామి ఉన్నా కలుసుకోలేకపోయానని బాధపడుతున్న వెంకటయ్యకు స్వప్న దర్శనమిచ్చారు స్వామి. భార్య ద్వారా స్టేషన్లో ఉన్నారని తెలుసుకున్న తర్వాత పరిగెత్తుకుని వెళ్ళి స్వామివారిని చేరుకున్నాడు. స్వామివారికి తన స్వప్నం గురించి చెప్పాడు.
అయ్యా, కలలో సాధువు కనిపిస్తే మంచిది కదయ్యా అన్నారు స్వామి. స్వామివారి మనస్సు ఎంత గొప్పదో చూడండి. కనిపించింది తానైనప్పటికీ బయటపడి చెప్పలేదు. ఆ భక్తుని ప్రేమకు నిదర్శనంగా స్వప్న దర్శనమిచ్చారు స్వామి. అతడిని తన దగ్గరకు రప్పించుకుని దర్శన భాగ్యం కూడా కల్పించారు. అతని అభ్యర్థన మన్నించి ఇంటికి వెళ్ళి అతని ఆతిథ్యం కూడా స్వీకరించారు. అతనికి మంచి భక్తి మార్గాన్ని బోధించారు. అలా పేదలు తాము కష్టపడి సంపాదించిన సొమ్ముతో స్వామివారికి ఆతిథ్యం ఇస్తే వారి కుటుంబాలకు స్వామివారి అనుగ్రహంతో ఏ లోటు లేకుండా పనులు ముమ్మరంగా ఉండేవి. స్వామివారికి ఆతిథ్యం ఇచ్చిన వారి కర్మలను స్వామివారు స్వీకరించి వారికి సిరి సంపదలు ప్రసాదించేవారు. కూలీ డబ్బులపై ఆధారపడి జీవించే కూచివారి కుటుంబాలకు స్వామివారి రాకతో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సాగిపోయాయి. స్వామివారి కాలుమోపిన శుభయోగమే వారి జీవితాలను మార్చేసిందన్నమాట. వారికి ఆతిథ్యం ఇచ్చిన ఆ శ్రమజీవులందరూ ధన్యజీవులే కదా మరి. ఇప్పుడు 94వ లీల, హస్తస్పర్శ మహిమ. ఈ రోజుల్లో భక్తులు ఎంత భక్తితో ఉండాలనుకున్నా కొన్ని బలహీనతలు భగవంతుని అనుగ్రహానికి దూరం చేస్తూ ఉంటాయి. వాటిని దూరం చేసుకోవాలంటే అది సద్గురువు ఆశీర్వాదంతోనే సాధ్యం. అలాంటి సంఘటనను ఇక్కడ మనం అవలోకిద్దాం. రాజపద్మాపురం వాస్తవ్యులు వెంకటప్పయ్య నాయుడు స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. కానీ అతనికి కళ్ళు త్రాగడం అనే ఒక దురలవాటు ఉండేది. స్వామివారి దగ్గరకు వచ్చిన తర్వాత దానికి దూరంగా ఉంటూ వచ్చాడు. గొలగమూడిలో స్వామివారి సేవలో ఉండిపోవాలని వచ్చిన అతని మనసు మళ్లీ కళ్ళు మీదికి లాగింది. కోరికను చంపుకుని ఉండలేక, స్వామి, కళ్ళు త్రాగడం మంచిదా చెడ్డదా అని స్వామిని అడిగాడు. వెంటనే స్వామి, కళ్ళులో ఏ చెడ్డ లేదయ్యా, నోరే చెడ్డ చేస్తుందయ్యా అన్నారు. అంటే కళ్ళు త్రాగి ఆ మత్తులో వాళ్ళు మాట్లాడే మాటలు చెడ్డవిగా ఉంటాయి. అందుకని స్వామి అలా చెప్పారు. నిజమే కదా, త్రాగినవాడు ఎలా మాట్లాడతాడో వాడికే తెలియదు. దాని ద్వారా ఇంటా బయట అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి స్వామివారు ఆ భక్తునికి అర్థమయ్యే విధంగా చెప్పి మాన్పించారు. స్వామివారి దగ్గరకు వచ్చినప్పుడు ఎవరికైనా ఏమైనా చెడ్డ అలవాట్లుంటే వారిని ఆదరించి ప్రేమతో మాట్లాడి నిదానంగా వాటిపై ఉన్న వ్యామోహం దూరం చేసేవారు. ఆయన మాయ చిత్రమైనది. వారి సాన్నిహిత్యం లభించడం నిజంగా ఒక వరం. అన్నిటికంటే ఈ సృష్టిలో పరమ పవిత్రమైనది ఉత్తమ సాంగత్యం. దానికి మించింది మరొకట్లేదు. అందులో సద్గురువు సాంగత్యం లభించడం అంటే ఈ ప్రపంచంలో అంతకు మించిన అదృష్టం మరొకటి లేదు. కాబట్టి ఎప్పటికీ స్వామివారే సర్వస్వం అని కొలిచే భక్తులకు అన్నీ స్వయంగా స్వామివారే చక్కదిద్దుతారనడంలో ఎలాంటి సందేహం లేదు.
అందుకే మనలో ఏవైనా బలహీనతలుంటే అవి స్వామివారికి నచ్చవు. స్వామివారు మనలను గమనిస్తున్నారనుకుని ఆ అలవాట్లు మానివేసే శక్తిని ఇవ్వాలని మనం స్వామిని ప్రార్థించాలి. నిజంగా మనం స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ అలవాట్లు వాటంతటవే దూరం అవుతాయి. వాటి మీద వ్యామోహం పోయేలాగా స్వామివారే మనల్ని అనుగ్రహిస్తారు. స్వామివారు సర్వసమర్థులు. వారిని ఆశ్రయిస్తే ఏ సమస్యలున్నా పరిష్కరించబడతాయి. వారికి సాధ్యం కానిది లేదు. కావలసిందల్లా వారిపై పరిపూర్ణ విశ్వాసం. అందుకని వారిని విశ్వసించిన వారిపై వారు చూపించే కరుణ అపూర్వమైనది. తూర్పు కంభంపాడులో జరిగిన రెడ్డి బత్తెన అచ్చమ్మ అనుభవం ఇక్కడ మనం వివరించుకుందాం. అచ్చమ్మ తమ్ముడు 6 సంవత్సరాల వయసున్న పిల్లవాడు. అతని పేరు వెంకటేశ్వర్లు. ఈ పిల్లవాడు ఆకతాయితనంలో పిల్లలతో కలిసి ఆడుకుంటున్న సమయంలో గోలీ ఒకటి, 10 పైసల బిళ్ళ ఒకటి మింగేశాడు. అవి గొంతులో ఇరుక్కుపోయాయి. ఏమి తినలేక చాలా బాధపడుతున్నాడు. నెల్లూరులో చాలా హాస్పిటల్స్లో చూపించారు. ఎవరు చూసినా ఆపరేషన్ చేయాలి అన్నారు. డాక్టర్లు చెప్పే మాటలు విని ఆ పిల్లవాడి తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారు. కూలి పనిచేసుకుని జీవితాన్ని సాగిస్తున్న కుటుంబం. ఆ సమయంలో వాళ్ళకి ఏం చేయాలో పాలుపోలేదు. వెంటనే అచ్చమ్మ దీన్ని వెంకయ్య స్వామివారు మాత్రమే బాగా చేయగలరు అని పిల్లవాడిని తీసుకుని స్వామివారు దర్గామిట్టల దగ్గర ఉన్నారని తెలుసుకుని అక్కడికి వచ్చింది. అచ్చమ్మ, స్వామి పిల్లవాడిని మీరే కాపాడాలి అని స్వామిని వేడుకుంది. స్వామివారు పిల్లవాడిని చూసి, ఏమీ కాదులే అమ్మా అన్నారు. తన దగ్గర ఉన్న సేవకుణ్ణి పిలిచి డబ్బులిచ్చి ఒక డజన్ అరటిపండ్లు తెప్పించారు. స్వయంగా పిల్లవాడికి 3 అరటిపండ్లు తినిపించారు. మీరు ఇక్కడే ఉంటే 2 రోజుల్లో పడిపోతాయి అని చెప్పారు స్వామి. అబ్బాయిని దగ్గరకు తీసుకుని తన చేతితో గొంతు దగ్గర నిమిరి, ఇంక పడిపోతాయి, భయపడొద్దు అన్నారు. మరునాడు ఉదయం అతని మల విసర్జనలో ఆ 2 పడిపోయాయి. అందరూ సంతోషించారు. స్వామివారి హస్తమహిమను కొనియాడారు. 3 రోజులు అక్కడే ఉండి స్వామివారి ఆశీర్వాదంలో ఆ బాబుని స్వస్థత చేకూర్చుకుని వారి ఇంటికి వారు బయలుదేరి వెళ్ళారు. పిల్లవాడు ఏ ఇబ్బంది లేకుండా మామూలుగా అయిపోయాడు. గ్రామంలో అందరూ స్వామివారిని అవతార పురుషులని కీర్తించారు. 95వ లీల వాసుదేవుడు. స్వామివారు మహనీయులు. వారి అవతార రహస్యం తెలుసుకోవడం ఎవరి తరం కాదు. వారు ఎప్పుడెక్కడుంటారో, ఏం చేస్తారో, వాటి వెనుక ఆంతర్యం ఏమిటో వారికి మాత్రమే తెలుస్తుంది. ఆ మహానుభావుని చరిత్ర చదువుతున్నప్పుడు కలిగే అనుభూతులు మనలో నిద్రాణంగా ఉన్న భక్తి భావనలను మేల్కొల్పుతాయి. దృఢమైన విశ్వాసం కలుగుతుంది. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం చదువుతున్నప్పుడు మనలోని దుష్ట సంస్కారాలు దూరం అవుతాయి. మనల్ని పరమానందంలోకి తీసుకెళ్లే లీలను ఇప్పుడు మనం పారాయణ చేద్దాం.
తిరుపాలరెడ్డి అనే భక్తుడు స్వామివారి వద్ద సేవకుడిగా ఒక సంవత్సరం పైగా ఉన్నాడు. అతను స్వామివారి దగ్గరుండి కాశీ కావడి అంటే భిక్షాన్నను సేకరించే సేవలో ఉండేవాడు. అయ్యా, ఆశ్రమం వేసుకుని వచ్చిన వారికి మంచి మాటలు చెప్తూ భక్తి ప్రచారం చేయాలని ఉంది నాకు అని చెప్పాడు స్వామికి. వెంటనే స్వామివారు సరే అని రాజుపాలెం దగ్గర స్థలంలో గుర్తుపెట్టి ఇక్కడ ఆశ్రమం కట్టుకుని ఉండు అన్నారు. అతడు స్వామివారు చెప్పిన విధంగా ఆశ్రమం కట్టుకుని వెంకయ్య స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ధ్యాన సాధనలో ఉండి భజనలు చేయిస్తూ వచ్చిన వారికి సేవలు చేస్తూ పరమానంద స్వామిగా ప్రసిద్ధికెక్కారు. అప్పుడప్పుడు స్వామివారు వచ్చి అతడిని ఆశీర్వదించి వెళ్తుండేవారు. ఒకసారి స్వామివారు వచ్చినప్పుడు అక్కడున్న బొల్లారామయ్యని పిలిచారు. అయ్యా, నువ్వు అత్యంత అవసరమైన పని మీద సోమశిల వెళ్ళి రావాలి అన్నారు. ఆ సమయంలో నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పడవలు కూడా నడవడం లేదు. సూర్యాస్తమయం కావస్తోంది. కాబట్టి ఇప్పుడు వెళ్ళలేను స్వామి అని చెప్పాడతను. అయ్యా, నువ్వు భయపడే పని లేదు. సరాసరి పెన్న దగ్గరకు పోయి వెనక్కి తిరిగి చూడకుండా దిగి అవతల వైపుకు నడిచిపో. నీకు పెన్నమ్మ దారిస్తుంది. సూర్యుడు కూడా ఎక్కడికి పోడు, తొందరగా వచ్చేయి అన్నారు స్వామి. అప్పుడు రామయ్య ధైర్యంతో బయలుదేరి పెన్నవైపు చూసి స్వామివారిని స్మరిస్తూ నీళ్లల్లో దిగాడు. అతనికి గిలగల లోతు మాత్రమే వచ్చింది నీరు. ఆశ్చర్యంతో ముందుకు నడిచాడు. ఒడ్డు సమీపిస్తున్న తరుణంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు. రొమ్ముల లోతు వరకు నీళ్లొచ్చినాయి. ఆ నీరు అతనికి లోపలికి లాగింది. వెంటనే స్వామివారిని తలుచుకుంటూ కళ్ళు మూసుకుని రక్షించమని ప్రార్థించాడు. తక్షణమే లోతు తగ్గింది. ఒడ్డున పడ్డాడు. ఆ విధంగా స్వామివారు చెప్పిన పని చేసుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. స్వామివారి నామస్మరణతో నదిలోకి దిగాడు. వెనక్కి చూడకుండా ముందుకు సాగాడు. పెన్నలో ఎటువంటి ఇబ్బంది కలగలేదు. సూర్యాస్తమయం లోపుగా స్వామివారి వద్దకు క్షేమంగా చేరుకున్నాడు. స్వామివారి మహిమను ప్రత్యక్షంగా అనుభవించి పరమానందాన్ని పొందాడతను. స్వామివారిని అవతార పురుషులని కీర్తించాడు. అతను వచ్చేసరికి స్వామి భక్తులకు చెప్తున్నారు. అతన్ని ఎలా రక్షించింది చెప్పారు. రామయ్య స్వామివారి పాదాలకు నమస్కరించి తప్పును మన్నించవలసిందిగా కోరాడు. సద్గురువు ఒక పని మీద పంపినప్పుడు అన్నీ తానై చూసుకుంటారని అందరికీ అర్థమైంది. మనలో ఎలాంటి సందేహం లేకుండా వారిని సంపూర్ణంగా విశ్వసించాలి. ఈ లీల చదువుతుంటేనే భక్తులకు పరవశత్వం కలుగుతుంది కదా. ఆ మహానుభావుని భక్తులం కావడం నిజంగా మన పూర్వజన్మ సుకృతం. మిగతా లీలలు తదుపరి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.